హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈ రోజైతే మీకు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే జ్యువెలరీ ఐటమ్ చూపిస్తున్నానండి. మొత్తం అంతా కూడా మనకి జ్యువెలరీ వచ్చిందన్నమాట. చాలా మోడల్స్ అయితే వచ్చాయి. మీకు అవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఇవి చూసారండి, బుట్టలు అయితే నేను చూపిస్తున్నానండి. ఇవి వైట్ ని బ్లూ నుండి స్టోన్ మొత్తం అంతా కూడాని సిల్వర్ మాట. మొత్తం బ్లూ స్టోన్ వస్తది, కిందంతా కూడా వైట్ స్టోన్ వచ్చి చాలా బాగుంటాయండి. పెద్ద సైజ్ మాట అండి ఇవి. నేను ఇదివరకు చూపించిన అయితే చిన్న చిన్నవి చూపించాను. ఇవైతే చాలా పెద్ద సైజ్ వస్తాయన్నమాట. చాలా బాగుంటాయండి మోడల్స్ అయితే. ఇందులో చాలా కలర్స్ అయితే కూడా వచ్చాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇదిగోండి చూసారా, నేను మొత్తం అన్ని కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా నేను అన్ని చూపిస్తాను. జ్యువెలరీ ఐటమ్ వచ్చింది అండి. మన కొత్త షాప్ లోకి జ్యువెలరీ ఐటమ్ అయితే తీసుకొచ్చారు. దానికోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది చూసారండి, రెడ్ కొంచెం చిన్నది వస్తుంది అనమాట. ఇది బుట్ట రెడ్ వచ్చి, అంటే రెడ్ కూడా కాదండి, కొంచెం లైట్ కలర్ లో వస్తుంది అనమాట అండి. రెడ్ లోనే మెరూన్ టైప్ లో వస్తుంది అనమాట. స్టోన్ చాలా బాగుందండి. ఇది కొంచెం షార్ట్ వచ్చింది అనమాట అండి. బుట్ట వచ్చి మనకి కొంచెం షార్ట్ వచ్చింది. బుట్ట కూడా అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ చూపించింది అయితే కొంచెం పెద్దది. ఇది చూసారండి, పింక్ మాట అండి. ఇది పింకుని వైట్ని. ఇది కూడా ఇందాక చూపించిన మోడలే సేమ్, కానీ కలర్ వేరే. ఇది పింక్ మాట అండి. ఇది చూసారండి, చాలా బాగుందండి. మనకి ఎలా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ రియల్ గా చూస్తే మాత్రం చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా కూడా సీజెడ్స్ మాట అండి, మెరుస్తూ చాలా బాగుంది. ఇదిగోండి, నేను ఇలా చేతి మీద పెట్టుకుంటే కొంచెం క్లియర్ గా తెలుస్తుంది అని చెప్పి ఇలా పెట్టి చూపిస్తున్నాను నేను. ఇదైతే లైట్ బేబీ పింక్ మాట అండి. ఇది బేబీ పింక్. ఇందులో చాలా కలర్స్ వచ్చాయండి. నేనైతే మొత్తం అన్ని అయితే చేయలేదు, కానీ కొన్ని మాత్రమే నేనైతే చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారండి, ఇది పింక్, ఇది వేరే పింక్ మాట అండి. ఇందాక చూపించింది అయితే బేబీ పింక్, ఇది రాణి పింక్ అంటారు కదండి అది. ఇది చూసారా, చాలా బాగుంది. ఇది కూడా వెనకాల కొంచెం గ్యాప్ వచ్చి మనకి ఈ ఫ్రంట్ అంతా కూడా మనకి పింక్ కలర్ అయితే స్టోన్ పెట్టాడనమాట, స్టార్ వచ్చి. అలాగే ఇట్లా మీది కాస్ట్ కూడా చెప్తున్నానండి నేను. కాస్ట్ ఒక్కొక్కటి 2000, 1800 అలా వెయిట్ ని బట్టి ఉంటాయన్నమాట అండి కాస్ట్. వెయిట్ చెప్పట్లేదు అనుకుంటారు. వెయిట్ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెయిట్ ఉంటది. 20 గ్రామ్స్ ఉంటది, 18 గ్రామ్స్ ఉంటాయి, అలా ఉంటాయన్నమాట. ఇవి చూసారండి, ఇవి గ్రీన్ మాట. ఇది కూడా పైన స్టడ్ అయితే చాలా మోడల్ మంచిగా వచ్చిందండి. ఇది స్ట్రైట్ వచ్చి మనకి చుట్టూ కూడా చిన్న చిన్న సీజెడ్స్ అయితే ఇచ్చాడు. కిందేమో వైట్ కామన్ గా వైట్ ఇచ్చాడు అనమాట. ప్రతి దానికి కూడా కింద కామన్ గా వైట్ అయితే ఇచ్చాడండి. కలర్స్ అయితే ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. రెడ్ ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నేను అన్ని అయితే చూపించలేదు, కానీ కొన్ని కలర్స్ అయితే మాత్రం మీకు కొన్ని మోడల్స్ చూపించాను అనమాట అండి. అలాగే ఇవి ఏంటనుకుంటున్నారండి, ఇవి శారీ పిన్స్ అండి. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి. క్యూట్ గా ఎంత చక్కగా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ తో వచ్చేయమంటండి ఇవి. ఇవి చూడండి ఎంత బాగుందో చూసారండి. ఇది గ్రీన్ మాట అండి. గ్రీన్ అయితే కలర్ చాలా లైట్ గ్రీన్ మాట అండి. ఇది డార్క్ గ్రీన్ కూడా కాదు, లైట్ గ్రీన్. ఇదిగోండి శారీ పిన్.
పిన్ ఇలా ఓపెన్ చేసి ఇలాగా శారీకి పెట్టుకోవడానికి మాట అండి. కింద ఒక చిన్న ముత్యం కూడా ఇచ్చాడు దీనికి. ఇదిగో చూసారండి, చక్కగా మధ్యలో ఇలా ఫ్లవర్ ఉన్నట్టుగానే ఉన్నది సేమ్. ఇది కూడా మనకి ఒక 1500 అలా వెయిట్ ని బట్టి మాట అండి. 1500, 1300 అలా ఉంటది. ఇది చూసారండి, ఇది పింక్ మాట. ఇది పింక్ కలర్ వైట్ వచ్చింది. ఇలా చిన్న చిన్న లీవ్స్ లా వచ్చి పింక్ వచ్చింది మాట అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా చక్కగా ఇలా పికాక్ ఇలా పక్కకి తిరిగినట్టు మాట అండి. ఇది అది ఫేస్ కిందండి, ఆ పింక్ the peacock కి చాలా బాగుంది. చూసారండి మోడల్స్. గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటదండి. మనం అలాంటి ఇలాంటి గిఫ్ట్ ఇచ్చే కంటే కూడా పుట్టినరోజుకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తాం కదండి, ఫోటో ఫ్రేమ్స్ అలాంటివి. అలాంటప్పుడు అవి కాకుండా ఇలా ఇచ్చినట్లయితే చాలా బాగుంటది. ఎందుకంటే మనకి వాళ్ళు యూస్ చేసుకుంటారు, ప్లస్ చాలా బాగుంటదండి. శారీకి పెట్టుకోవడానికి చాలా బాగుంటది అనమాట. దానికోసం అనేసి చెప్తున్నాను అనమాట నేను. ఇది చూడండి, ఈ పికాక్ వచ్చి చిన్నగా పింక్ స్టోన్ ఇచ్చాడండి. ఈ మిగతాదేమో బ్లూ ఇచ్చాడు మాట అండి. ఇలాగా స్కై బ్లూ టైప్ లో 3 స్టోన్లు ఇచ్చాడు. ఇదైతే చాలా బాగున్నదండి. సీజెడ్స్ వచ్చి చాలా నీట్ గా ఉన్నది. లైట్ వెయిట్ మాట అండి. అన్ని కూడా లైట్ వెయిట్ మనకి. స్ట్రాంగ్ గా అలా హెవీ వెయిట్ అయితే ఏది లేదు. అన్ని కూడా మనకి లైట్ వెయిట్ వచ్చాయన్నమాట. సీజెడ్స్ వచ్చి చాలా బాగుంది ఈ మోడల్ అయితే, నాకు నచ్చిందండి. అలాగే మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది చూసారండి, ఇది వచ్చి మనకి బ్లూ మాట, నావీ బ్లూ అండి. ఇది నావీ బ్లూని వైట్ మాట. వైట్ వచ్చి నావీ బ్లూ తో ఇలా లీవ్స్ కింద వచ్చే చిన్న ఫ్లవర్ కి లీవ్స్ వచ్చినట్టు వచ్చాయన్నమాట అండి. మోడల్ అయితే చాలా బాగుంది. అలాగే మీకు ఏదైనా నచ్చినట్లయితే నాకు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మనకి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి నేను. ఆ వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినట్లయితే మీకు అది ఎలా పెట్టుకోవాలో ఏంటి ఎంత పడుతుందో ఆర్డర్ ఎలా పెట్టాలి అన్నది అయితే నేను చెప్తానండి. ఫోన్ అయితే చేస్తున్నారండి, నాకు స్క్రీన్ షాట్ తీయకుండా అడుగుతున్నారండి. అలా అయితే నాకు ఏది పెట్టాను ఏ వీడియోలు చాలా వీడియోలు అయితే పెడతాను కదండి, నాకు తెలియదు కదండి. అందుకోసమని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే నేను వాట్సాప్ చూసి నేను రిప్లై అయితే ఇస్తానండి. ఇది చూసారండి, ఇది కూడా చాలా బాగుందండి. ఒక చిన్న కొమ్మలా వచ్చి పైన ఒక పెరలు వచ్చిందన్నమాట. అది ఒక ఫ్లవర్ లాగా. ఈ ఏమో లీవ్స్ మాట అండి, కొమ్మకి ఒక లీవ్స్ ఉన్నట్టుగాని చాలా బాగుందండి ఇది. ఇది కూడా ఇలా ఫ్యాన్సీ శారీస్ గానీ పట్టు శారీస్ గానీ దేని మీద పెట్టుకున్నా కూడా చక్కగా మనకి మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది చూసారా, ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్, ఇది గ్రీన్ వచ్చి ఇలా లీవ్స్ కింద వచ్చి 2 ఫ్లవర్లు వచ్చాయన్నమాట అండి. ఈ మోడల్ అయితే చాలా బాగుంది. ఇలా ఇందులో ఇంకా చాలా వచ్చాయండి, చాలా చాలా మోడల్స్ అయితే వచ్చాయి. నేను కొన్ని మాత్రమే వీడియో చేసి చూపించాను. నేను వీలైతే మొత్తం అన్ని కూడా మీకు లైవ్ చేసి చూపిస్తానండి. మొన్న అయితే మీకు లైవ్ అయితే నేను చేశానండి, అందులో బుట్టలు అయితే చూపించాను. మీరు చూడలేని ఉంటే చూడండి, నేను మన ఛానల్లో అయితే ఉన్నది లైవ్ చేసింది. అలాగే మీకు ఇవన్నీ కూడా నేను లైవ్ అయితే చేసి చూపిస్తానండి. చాలా ఉన్నాయి, వీడియో అయితే లెంత్ అయిపోద్ది కదండి, దానికోసమని చెప్పి నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను అనమాట అండి. నేను తప్పకుండా అన్ని కూడా మీకు లైవ్ అయితే చేసి నేనైతే చూపిస్తానండి. ఇది చూసారండి, ఇదైతే చాలా బాగుందండి. కింద అయితే వైట్ వచ్చి ఇందాక మనకి బుట్టకు వచ్చింది కదండి కలర్, కొంచెం బ్రౌన్ అదే ఆరెంజ్ టైప్ లో వచ్చింది అన్నమాట అండి. ఇది ఆరెంజ్ టైప్ లో వచ్చింది కలర్ వచ్చి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం లైట్ గా లైట్ వెయిట్ లో వచ్చింది అన్నమాట అండి మోడల్ అయితే. మనకి పైన ఒక సింబల్ వచ్చింది హార్ట్. ఇదిగో చూసారా, పక్కన కూడా హార్ట్ సింబల్ వచ్చి చాలా బాగున్నదండి. ఇదిగోండి మొత్తం మనకి ఇలా పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటదండి. సేమ్ మన పిన్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ లో పెట్టుకోవాలన్నమాట. పిన్ను మనకి కొంచెం ఇబ్బంది అలా ఏమి ఉండదు, చాలా బాగుంటది ఇది కూడాని. చూసారండి మోడల్స్ అన్ని కూడా నచ్చాయండి మీకు. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటదండి మన దగ్గర. మొత్తం అంతా కూడా న్యూ కలెక్షన్ వస్తుంది అన్నమాట అండి. మొత్తం అన్ని కూడా మనకి మంచి మంచి మోడల్స్ అయితే తెస్తారండి. చూసారండి, నేను బొట్లన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంకా చాలా మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట అండి. ఇదిగో చూడండి, మొత్తం ఒక్కొక్కటి కూడా నేను అన్ని చూపిస్తున్నాను. శారీ పిన్స్ లో ఇంకా చాలా మోడల్స్, చాలా కలర్స్ అయితే కూడా మన దగ్గర చాలా వరకు అయితే ఉన్నాయి. నేను లైవ్ చేసి మొత్తం అన్ని కూడా మీకు చూపిస్తాను. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేసినట్లయితే మన వీడియో వేరే ఒకరికి రీచ్ అవడానికి ఉంటుంది అన్నమాట. దానికోసం అనేసి అడుగుతున్నాను. ఓకే అండి, ఉంటానండి.